ఎవరికి తోచినంత వాళ్ళు ఇవ్వమని పెట్టారా?
ఒకటి ఎవరికి తోచినంత వాళ్ళని ఇమ్మన్నాము. వాస్తవంగా దాదాపు రెండు వందల అరవై మంది నిర్మాతలు ఉన్నారు తెలుగు టీవీకి. రెండు వందల అరవై మంది నిర్మాతల్లో అరవై మంది నిర్మాతలు మాత్రమే యాక్టివ్గా ఉన్నారు. అంటే ప్రస్తుతం ప్రాజెక్టులు చేస్తున్న వాళ్ళు. ప్రతి నిర్మాత రెస్పాండ్ అయ్యారు. ఐదు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు వాళ్ళకి చేతనైనంత వరకు వాళ్ళని ఇమ్మన్నాం వాలంటరీగా. ఎవరిని కూడా బలవంతం చేయలేదు, రూల్స్ పెట్టలేదు. సో వచ్చినంత అమౌంట్ చూసుకొని బ్యాలెన్స్ మేము మా ఫండ్ నుంచి మేము కలిపి ఇస్తున్నాం.
ప్రభాకర్ గారు, మీది ఖమ్మం, మీది కూడా మునిగిందా ఇల్లు, ఏంటి పరిస్థితి?
మా అన్నయ్య వాళ్ళు అక్కడే ఉంటున్నారు ఇప్పుడు. మా సిస్టర్, మా అన్నయ్య వాళ్ళు అందరూ అక్కడే ఉంటున్నారు. వాళ్ళు ఉన్న ఏరియా మాత్రం బాగుంది ప్రస్తుతానికి, అక్కడేం ప్రాబ్లం లేదు. కానీ నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళతో నేను ఫోన్ ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఒక వ్యాన్ పంపించడానికి సహాయాలు పంపించడం జరిగింది. అవన్నీ గుప్త సహాయాలు, అన్నీ మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కూడా చాలామంది చేస్తున్న వాళ్ళు చెప్పకపోవచ్చు, we appreciate. ఈరోజు సార్ చెప్పినట్టు ఇలా మనం అనౌన్స్ చేయడానికి కారణం మమ్మల్ని చూసి కొందరు ఇన్స్పైర్ అయ్యి ముందుకు రావాలని, అంతే, వేరే ఏం లేదు. ఖమ్మంలో నా ఫ్రెండ్స్ ఉన్నారు, నేను చేస్తున్నాను.
మీ మీ అబ్బాయి కూడా యాభై వేలు ఇచ్చాడు కదా.
అవునండి, వాడు ఇంట్లో టీవీ చూసి అడగడం వల్ల నేను వాడి ఫస్ట్ రిలీజ్ అప్పుడు సినిమా రిలీజ్ అవుతుంది, ఫస్ట్ ఓపెనింగ్ అప్పుడే వాడు సంపాదించింది ఏం లేదు, ఒక యాభై వేల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి, యాభై వేల రూపాయలు తెలంగాణకి డొనేట్ చేశాడు.
వాడి సినిమా కూడా రిలీజ్ కాలేదు.
అండ్ వచ్చే దాంట్లో టెన్ పర్సెంట్ అదంతా కూడా మేము చేస్తున్నవి చూసి వాడు ఇన్స్పైర్ అయ్యి చేసినవి అనమాట. ఇంట్లో నేను ఫోన్లు మాట్లాడుతుంటాను కదా,
యాక్చువల్ ఏంటంటే సీఎం సహాయ నిధికి ఇస్తుంటారు, కానీ అవి ప్రజలకు వెళ్ళడానికి వెళ్తున్నాయి వెళ్ళదా అనేది కూడా తెలియని పరిస్థితి ఉంటుంది నిజంగా చెప్పాలంటే. ఇలా మీరు డైరెక్ట్గా ఎవరన్నా పెట్టేసి, ఎందుకంటే ఇటు రెండు తెలుగు రాష్ట్రాలు చాలా ఇబ్బంది అయింది. ఫస్ట్ టైం అక్కడ బుడమేరు రావటం, ఇప్పుడు ఖమ్మం డైరెక్ట్గా ఆ నిర్వాసితులకి మీ తరపు నుంచి వెళ్ళేసి చేస్తే అది చిన్న సహాయమైనా సరే వాళ్ళకి అందుబాటు, వాళ్ళకి డైరెక్ట్గా అందుతుంది కదా. అలాంటి పని చేస్తే మంచిగా ఉంటుంది కదా.
డైరెక్ట్గా చేయడం కూడా జరుగుతుందండి. ఇప్పుడు వీళ్ళు ఎవరికి వాళ్ళకి సంబంధం ఉన్న వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళకి కానీ పంపించడం జరుగుతుంది. ఇది ఒక సంస్థ ద్వారా మనం ఒక అసోసియేషన్ ద్వారా ఇస్తున్నాం కాబట్టి డైరెక్ట్గా సీఎం రిలీఫ్ ఫండ్కి పంపిస్తే డెఫినెట్గా మొన్న పవన్ కళ్యాణ్ గారే చెప్పారండి, ఏది ఎంతవరకు అందుతుందనేది కూడా మేము క్లియర్గా చూస్తున్నాము అని చెప్పేసి చెప్పారు. ఆడిట్ చేస్తున్నాము, పరిశీలిస్తున్నాము అని చెప్పేసి. సో అలాగే అన్ని చోట్ల జరుగుతుందని అనుకుంటున్నాము. ఇంకా ఈ డబ్బు కూడా వాళ్ళు అందకుండా ఎవరన్నా మధ్యలో వేస్ట్ అవుతుంది తింటారని అనుకోని మాత్రం మేము అనుకోవట్లే. అంత నీచంగా ఎవరు ఉంటారని అనుకోవట్లేదు. ఇక అలా చేస్తే వాళ్ళ పుట్టగతులు ఉండవు డెఫినెట్గా.
అంటే ఈ ఫండ్స్ ఎన్ని రోజుల్లో కలెక్ట్ చేస్తారు, ఎప్పుడు ఇస్తారు సీఎం సహాయ నిధి?
రెడీగా ఉందండి.
మిగతా వాళ్ళు అందరూ వచ్చేసినట్టేనండి?
అంటే మొత్తం పది లక్షల రూపాయలు రెడీగా ఉంది. ఇంకా ఏమైనా ఎక్స్ట్రా వస్తుందేమో ప్రయత్నిస్తున్నాము. ఎంత వస్తే అంత యాడ్ చేస్తాము. అయితే రెండు రాష్ట్రాల ప్రతినిధుల్ని వీలైతే ముఖ్యమంత్రి, లేదనంటే ఉప ముఖ్యమంత్రులు, వాళ్ళతోటి అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తున్నాం. ఈ రెండు మూడు రోజుల్లోనే ఎప్పుడు అపాయింట్మెంట్ దొరికితే అప్పుడు డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళకి అందజేస్తాం. మినిమం అయితే పది లక్షలు, అది పదిహేను లక్షలు కూడా చేరచ్చు.
అంటే ఇంక ఇది దీని కంటిన్యూషను మిమ్మల్ని చూసి ఎవరిని ఇన్స్పైర్ అయ్యి మళ్ళీ మీ వాళ్ళే ఆర్టిస్టులు అయి ఉండొచ్చు, కొంతమంది మీలోనే నాకు తెలుసు వ్యక్తిగతంగా సాయం చేయడానికి ఉంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇది పూర్తిగా వరద సహాయార్థం, వరద బాధితుల సహాయార్థం ఏర్పరిచినటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఇక ఇంకొక వారం తర్వాత ఎవరన్నా స్పందించి వచ్చినా కూడా దాన్ని డైరెక్ట్గా ముఖ్యమంత్రి సహాయ నిధికి, రిలీఫ్ ఫండ్కి మేము అందిస్తాం.
చిన్న నటులైనా అంటే
మీరు అనడం కాదు, మొట్టమొదటి మా నిర్మాతలే అన్నారు. మొట్టమొదటి మీటింగ్లో మొన్న మా ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ పెట్టినప్పుడు, సండే రోజు ఈసీ మీటింగ్ పెట్టినప్పుడు నేను ఈ ప్రపోజల్ పెట్టాను. నేను వరద బాధితుల సహాయార్థం మనం ఏదైనా ఇద్దాము అని అన్నప్పుడు మా నిర్మాతలే అన్నారు, మనం ఇచ్చే ఐదు ఐదు లక్షల రూపాయలు అక్కడ ఏముంటుంది, కోట్లు కోట్లు ఇస్తున్నారు అందరూ, వస్తుంటే పైగా మనం ఏదో ఆర్గనైజేషన్ పేరు పెట్టుకొని ఐదేసి లక్షలు ఇస్తున్నాం ఏదన్నా కానివ్వండి, అయితే ఐదు లక్షలు అనేది చాలా తక్కువ అమౌంట్ కదా, ఎందుకు అంత చిన్న అమౌంట్, దానికోసం మనం చేయడం అవసరమా అని మా నిర్మాతలే అన్నారు.
ఒక పక్క కోట్లు అందరూ ఇస్తున్నారు కదా.
తర్వాత నాకు ఇప్పుడు తెలిసింది ఏంటనంటే, మా ఇది కేవలం మా నిర్మాతల నుంచి కలెక్ట్ చేసిన అమౌంట్ ఇది. ప్లస్ ఇంకా నిర్మాతల నుంచి ఇంకొక దాదాపు మేము ఇంకో రెండు మూడు లక్షలు ఐదు లక్షల దాకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, అది కూడా కల్పిస్తాము. ఇది కాకుండా టీవీ ఫెడరేషన్ ఉంది మాకు, టీవీ టీవీ ఫెడరేషన్ వాళ్ళు కూడా అనౌన్స్ చేస్తున్నారు. వాస్తవంగా వాళ్ళకి వాళ్ళ రెడీ అయిపోయి ఉంటే కనుక టీవీ పరిశ్రమ తరఫున మేము అనౌన్స్ చేసేవాళ్ళము, కానీ వాళ్ళు రేపు ఎల్లుంటిలోనూ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు కూడా అనౌన్స్ చేయబోతున్నారు. అలాగే ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి కూడా సపరేట్గా ఇస్తున్నారు. సో టీవీలో ఉన్న అన్ని శాఖల వాళ్ళు ఎవరికి వాళ్ళు సహాయం చేస్తున్నారు. ఇవన్నీ కలుపుకుంటే నాకు తెలిసి దాదాపు యాభై యాభై అరవై లక్షల రూపాయల దాకా అవ్వచ్చు. ఇది కేవలం ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ నుంచి మాత్రమే ఇస్తున్న అమౌంట్.
ఇది
ఇప్పుడు కోట్లు ఇచ్చేవాళ్ళు కోట్లు ఇస్తున్నారు, లక్షలు ఇచ్చేవాళ్ళు లక్షలు ఇస్తున్నారు. కానీ మీరు కలెక్ట్ చేసింది ఇంకా బాగుంటుంది కదా.
డెఫినెట్గా అండి, మీరు చెప్పినట్టుగా ఇప్పుడు మేము ఇది సీఎం రిలీఫ్ ఫండ్కి అనౌన్స్ చేసాం కాబట్టి ఇది ఇచ్చేస్తాము. ఇంకా కలెక్ట్ అవుతుంది కాబట్టి మీరు అన్నట్టు అలా కొన్ని సంస్థల్ని మనం ఐడెంటిఫై చేసి మెడికల్గా ఎవరు అందిస్తున్నారు అనేది బెటర్గా మనం ఫీల్డ్లో మీరు మీడియాలో చూసి వాళ్ళని కలిసి మిగతా అమౌంట్ వాళ్ళకి అందిస్తాము. ఇది చిన్న అమౌంట్ అయినా ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఓన్లీ ఇన్స్పిరేషన్ కోసం అండి. మమ్మల్ని చూసి ఇంకొక పది మంది ఇన్స్పైర్ అవ్వాలని. మేము ఎలా ఇన్స్పైర్ అయ్యామంటే అన్నగారు చెప్పినట్టు చిన్న పిల్లలు కిడ్డీ బ్యాంకులో దాచుకున్న డబ్బులు లెక్కేస్తే ఎంత ఉంటుందండి అది, బట్ అది మేము ఇన్స్పైర్ అయ్యామండి. అది మాకు చూడడం వల్ల ఎక్కువ ఇన్స్పైర్ అయ్యాము, ముందుకు రాగలిగాము.
సూపర్ అండి.
అలా ఇన్స్పైర్ అవ్వాలని పెట్టింది ఇది.
సార్ ATTITUDESTAR గారు వాళ్ళ బాగలేవు మళ్ళీ లేనిపోయింది మా అదే అది అది నాకు అర్థమైంది,
అదే అంటే నా కంటి ఆపరేషన్ అయింది దానికోసమే. అంటే మళ్ళీ ఇక్కడ కూడా ఎవరైనా కొంతమంది వీడు స్టైల్గా స్పెట్స్ పెట్టుకుని అనుకుంటారేమో.
అందుకని నాకు అర్థమైంది. మీరు కళ్ళజోడు పెట్టుకోండి, మాకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు పర్లేదు, ATTITUDESTAR వాళ్ళ father ATTITUDESTAR లాగానే ఉన్నారు మీరు కూడా.
Thank you,
పోలేండి, మీ అందరి ఇన్స్పిరేషన్ వల్ల చాలా పది మందికి ఉపయోగపడ్డా కూడా చాలా ఉపయోగం ఈ పరిస్థితుల్లో. నిజంగా కూడా నిరాశ్రయైన వాళ్ళందరికీ మీరు అందరు చేస్తున్న సాయానికి నిజంగా కృతజ్ఞతలండి. మా మీడియా తరపు నుంచి కూడా మేము అందరం కూడా మాకు చేతనైన సాయం కూడా మేము చేస్తాం. మీ ద్వారా ఈ ప్రెస్ మీట్ల ద్వారా ప్రపంచానికి మేము తెలియజేస్తాం. Thank you sir, thank you so much.
thank you అండి, thanks a lot.